స్వతంత్ర భారతదేశంలో భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన నుండి విముక్తి కలిగి స్వదేశం ఏర్పడిన నాటి నుండి 2 సంవత్సరాల వరకు బ్రిటిష్ పరిపాలనలో కొనసాగిన చట్టాలను అమలు చేస్తూ వారి రాజ్యాంగం ప్రకారం మన యొక్క భారతదేశాన్ని ఆ చట్టాలతోనే నడిపించడం జరిగింది. దీన్ని రూపుమార్పాలని చెప్పి ఆ రోజులున్న యూపీఏ ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో మన భారతదేశానికి మనకు ప్రత్యేకమైన రాజ్యాంగం ఉండాలి, మన చట్టాలు మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి భారత రాజ్యాంగ నిర్మాణ కమిటీ నిర్వహించడం జరిగింది. ఆ భారత రాజ్యాంగం కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఏడుగురు సభ్యులతో కూడిన కమిటీకి చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్గా చేసి ఈ యొక్క భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క రాజ్యాంగాన్ని అత్యంత తక్కువ సమయంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో ఈ యొక్క రాజ్యాంగాన్ని మనకు రాసి మన భారతదేశానికి అందించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసించిన తర్వాతకి మన అప్పుడున్న ఇండియా ప్రభుత్వానికి ఈ యొక్క రాజ్యాంగాన్ని సమర్పించి ఈ యొక్క రాజ్యాంగాన్ని నవంబర్ 26వ తారీఖు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, ఆమోదించిన రోజు ఈ రోజుగా జరుపుకుంటా ఉన్నాం. దీన్ని గత 2018-15 నుండి ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని చెప్పి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం దీన్ని అనుసరించుకుంటూ ఈ యొక్క భారత రాజ్యాంగ దినోత్సవం జరపాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. దాన్ని నిర్వహిస్తూ ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో, ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క